చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన వెజిటబుల్ బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో నిమిషాల మీద ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కప్ బాస్మతి బియ్యాన్ని 15 నిమిషాలు నానబెట్టుకుని నీళ్లు వడకట్టి పక్కన పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ కోసం మిక్సర్ జార్లో 3 కాశ్మీరీ ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 టీ స్పూన్ల తరిగిన ఉల్లిపాయ, పుదీనా ఆకులు, కొత్తిమీర, అలానే కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 3 టీ స్పూన్ల నెయ్యి, మసాలా దినుసులు, దాల్చిన చెక్క, ఏలక్కాయలు, అన్నాసి పువ్వు, లవంగలు, biryani ఆకు, రాతి పువ్వు ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మిశ్రమం డ్రైగా ఉంటే 2 టీ స్పూన్ల నూనె వేసి తరిగిన 2 టొమాటోలు, పసుపు, ఉప్పు, పావు కప్ చిటికెడు పెరుగు వేసి కలుపుకోవాలి. బంగాళదుంపలు, క్యారెట్లు, బీన్స్, కాలీఫ్లవర్, పచ్చి బఠానీలు వేసి కలుపుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కొద్దిగా పుదీనా అలానే కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్గా నానబెట్టిన బియ్యం 1.5 కప్పుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మూత తీసే ముందు ఒక 10 నిమిషాలు ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయండి. అంతే అండి, 10 నిమిషాల తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే బ్రహ్మాండమైన vegetable biryani రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా మీకు నచ్చిన సైడ్ డిష్తో కానీ రైతాతో కానీ పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.